విద్యుత్ ఆదా మిగులు విద్యుత్ పెరగటానికి సహకరిస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కరూ విద్యుత్ ఆదాకు సహకరించాలని విద్యుత్ శాఖ భీమడోలు ఏఈ రామస్వామి కోరారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా భీమడోలు ఏడీఏ కార్యాలయ పరిధిలో ఈ నెల పద్నాలుగు నుండి విద్యుత్ ఆదాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా విద్యుత్ పొదుపు పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు భీమడోలులో సోమవారం బుర్రకథ కళాకారులచే ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యుత్ పొదుపు చర్యలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏఈ రామస్వామి మాట్లాడుతూ విద్యుత్ ఆదా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా చిత్రలేఖనం, వ్యాస రచన నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో భీమడోలు ఎం నాగులపల్లి ద్వారకా తిరుమల సెక్షన్ విద్యుత్ సిబ్బంది J E Siddique, J Satyanarayana, Nagulapalli L I G Appanna, Bhimadolu L I A Nageswararao, Gundugolanu L I Balu తదితరులు పాల్గొన్నారు.
వంతుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వామ్యం వస్తాయి.
అబ్బో
చాలా మంది కూడా హీటర్ వాడతారండి, హీటర్లు.
అవునవును, పరిశోధన చేసి చెప్పారు.
ఈ హీటర్
ఇప్పటికీ ఒకప్పటికి ఇప్పటికి చాలా
కరెంటు కోసం ప్రాంతాలకు ఉంటుంది. కరెంటు లేని రోజుల్లో ఆరు దీపాల్లో మన తాతలు బతికారు. మన తండ్రులు కూడా
ఈ జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మన యొక్క గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మంత్రివర్యులు, మన యొక్క జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే మన యొక్క భీమడోలు సబ్ డివిజన్ డివి గారు, ఏఈ గారు, వారి సిబ్బంది నేతృత్వంలో మన భీమడోలు ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, అన్నలో జాగ్రత్త
అమ్మలారా వినండి, జాగ్రత్త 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 జాగ్రత్త. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారండి, ముందు చూపు ఉండమన్నారు.
ఏం చెప్పారు ఉందండి.
ముందు చూపు అంటే పక్క చూపు చూడకుండా ముందు చూపు చూస్తే కింద పడతాం.
మా పెద్ద చెప్పాడు, పరిగెత్తు పులు తాగద్దు, నిలబడి నైంటీ తాగమన్నాడు.
ఏం చెప్పాడు? పరిగెత్తి పుల్లు తాగద్దు, నిలబడి నైంటీ తాగమన్నాడు. మా పెద్ద ఏం చెప్పాడు? నలుగురితో నాగార్జున పది మందితో పవన్ కళ్యాణ్ అన్నాడు.
ఓ అలా అన్నాడా? నేను ఈ సిద్ధాంతాన్ని పాటిస్తున్నావు అనుకున్నాను రా.
అలాగన్నాడు. అయితే అలా కాదు ఆయన, మనిషికి మద్యం తాగితే మత్తు ఎక్కువ అవుతుంది, కరెంటు ఎక్కువ పడుతుంటే చిట్టు అయిపోతాం మనం.
అందుకనే అందరూ పొదుపు కావాలన్నావు, బ్రహ్మాండంగా చెప్పావు.
పొదుపు కావాలని చెప్పారా? పొదుపు ఉండాలంటే పొదుపు లేకపోతే మంచి కాదు ఉండదు.
అవును
వాటితో వాడితే చాలా వరకు కరెంటు మనం ఆదా చేసిన వాళ్ళం.
తెలియజేస్తారు. మరి వారిని అలాగే ఇతర అది కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మీరు తెలుసుకొని పెద్దలు చక్కగా పాల్పంచుకొని మన ఇంట్లోనే ఎక్కడ
విద్యుత్ పొదుపు వార్షికోత్సవం సందర్భంగా గత వారం రోజులుగా అంటే పద్నాలుగో తారీఖు నుంచి వచ్చే ఇరవై తారీఖు వరకు సీఎం గారి ఆదేశాలను అనుగుణంగా, మా సీఎండి గారి ఆదేశాలను అనుగుణంగా, అలాగే మా ఎస్సీ గారు.
ఓ యువతి యువకులారా.
సారథులారా, సారథులారా, ఎందర వీరుల త్యాగ.
ఈ జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలకు సంబంధించి ఈ రోజు మన భీమడోలు భీమడోలు సబ్ డివిజన్ పరిధిలో భీమడోలు సెక్షన్ లో మా ఎస్సీ గారు సల్మాన్ రాజు గారు, అలాగే డిఈ గారు నటరాజన్ గారు, ఏడీ గారు గోపాలకృష్ణ గారు ఆదేశానుసారం ఈ రోజు మన భీమడోలు జంక్షన్ లో మన వేలూరు బుర్రకథ కళాకారులచే బుర్రకథ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దశలవారీగా అంటే ఈ పొదుపు వారోత్సవాలకు సంబంధించి ఈ వారం ఫోర్టీన్త్ నుంచి ట్వంటీ ట్వంటీ వరకు కూడా ఈ పొదుపు వారోత్సవాలు జంజన జరుగుతున్నాయి. అలాగే ఈ పొదుపు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్లలోనే కానీ వాళ్ళ షాపులోనే కానీ మొత్తం అన్ని చోట్ల కూడా అల్టర్నేటెడ్ వాడడం వల్ల విద్యుత్తును పొదుపు చేయగలుగుతాము. అలాగే ఇళ్లలో కూడా అవసరం లేని పరికరాలని ఆఫ్ చేసుకోవడం, అవసరమైనప్పుడు వాడుకోవడం, అలా చేయడం వల్ల కూడా పొదుపు మనం మన విద్యుత్తును పొదుపు చేయగలుగుతాము. అదే విధంగా భావితరాల వారికి మనం ఏదైనా సరే ఈ రోజు ఒక యూనిట్ కానీ మనం పొదుపు చేయగలిగితే రెండు యూనిట్లు మనం జనరేట్ చేయగలుగుతాము. అదే మన భావితరాల వారికి కూడా మనం మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళ ఫ్యూచర్ లో మంచి అవసరం, మంచి ఉపయోగపడేటట్లుగా మనం చేయగలుగుతాము. మన భీమడోలు హై స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే కానీ, వ్యాసరచన అయితే కానీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మన భీమడోలు జంక్షన్ లో బుర్రకథ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చోట కూడా ఇదే విధంగా ఈ బుర్రకథలు, వ్యాసరచన పోటీలు, డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇది మా సీఎండి గారి ఆదేశానుసారం కూడా మొత్తం జరిగి మేము చేస్తున్నాము.